ఆడున్నాడు నాగార్జున అమ్మ యాదవ్ గాడు, ఆడికి ఏమీ తెలియదు. ఆడికి ఆడికి కాగొంతుకు వేసుకుని పెద్ద పెద్దగా అరవడం తప్పితే ఆడికి ఏమీ తెలియదు. వాడి మాటలు చూస్తుంటే అర్థమైపోద్ది ఆడికి ఏమీ తెలియదురా బాబు అని చెప్పేసి అని. ఆడొక కట్టు కథ అల్లాడు నిన్న. చంద్రబాబు నాయుడు గారు ఇటలీలో ఉన్నారని, ఇంటర్పోల్ చంద్రబాబు నాయుడు గారిని విచారణ చేస్తుందని, ఇంటర్పోల్ చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు పంపిందని, ఆ నోటీసులు పంపించిన మూలంగానే ఆయన అక్కడికి వెళ్ళాడని, అక్కడ ఏదో చెప్పుకొచ్చాడు మాఫియా అని, ఆడి పేరు ఏదో చెప్పుకొచ్చాడు, ఇలకత్ మాఫియా అని ఏదో చెప్పుకొచ్చాడు. ఆడి పేరు ఆడి పేరు కూడా నోరు తిరగదు మనకి, ఆడికే నోరు తిరగలేదు, ఆ కట్టుగా చెప్పుకొచ్చాడు. ఇంటర్పోల్ అనేది ఇంటర్పోల్ చంద్రబాబు నాయుడు గారికి నోటీస్ ఇస్తే అదేనా చిన్న వార్త? మరి వీడు ఎలా చదివేసాడు, ఎలా చెప్పేసాడు అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వైసీపీ కార్యకర్తలు గొర్రెలు, ఈ గొర్రె కొడుకులకి ఏం చెప్పినా కానీ నమ్మేస్తారు. ఒక్కసారి బాగా ఆలోచించండి, ఒక మాజీ ముఖ్యమంత్రి, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ప్రధాన ప్రతిపక్ష నేత ఆంధ్రప్రదేశ్లో, దేశంలో చంద్రబాబు నాయుడు గారికి ఒక పేరు ఉంది. అలాంటిది ఇంటర్పోల్ చంద్రబాబు నాయుడు గారికి ఒక నోటీస్ ఇస్తే తెలియకుండా ఉంటుందా? నేషనల్ మీడియాలో రాకుండా ఉంటుందా? అదొక పెద్ద వార్త కాదా? మరి ఆడికి అసలు బుర్ర ఏమైనా పనిచేస్తుంది ఆడికి? అని అందుకే మేము అక్కయ్యగాడు అంటాం వాడిని. ఆడికి ఏమీ తెలియదు పాపం, కాకి గొంతుకేసుకుని అరుస్తాడు అంతే. ఆడికి ఆడిది ఒక విశ్లేషణే, ఆడొక స్టో ఆడిదొక కట్టు కదా, ఆడిదొక స్టోరీ అల్లేసాడు. ఇంకేం లేదు, చంద్రబాబు నాయుడు గారు దేశం దాటి వెళ్ళిపోయాడు, ఇంక రేపో మాపు అరెస్ట్ చేస్తున్నారు. ఓరేమా జీవితం ఓ నాయన, కనీసం ఆ జనాలను మరీ అంత గొర్రెలుగా చూడమాకండి. మీ కార్యకర్త ఎట్టగా గొర్రెలే, వాళ్ళకి ఏనా బొచ్చు తెలదు వాళ్ళకి. ఆ పిచ్చినా కొడుకులు అంతే వాళ్ళు, నిజంగా పిచ్చినా కొడుకులు వాళ్ళు. అలాగే ఎన్డీపీకి సుతలేదో మొదలేదో కూడా తెలియదు, అలాగే అనుకోవాలి. మేము చూస్తూ ఉంటాంగా, మీరు ఏ చెప్పి మీ మీరు చెప్పే సొల్లు అంతా వింటున్నారంటే ఇంక అలాగే అనుకోవాలి. మేము మేమేం పెద్ద అపరమేధావాలని చెప్పి అన్నట్లు వాళ్ళని గొర్రెలు అంటున్నాం అంతే. మరి అంత మెట్టతనం పనిచేయదు. ఆడు ఏం చెప్తున్నాడు అని చెప్తుంటే అసలు పొంతలేని సమాధానం, పెద్ద పెద్దగా అరిచేస్తున్నాడు, పెద్ద పెద్దగా కేకలేస్తున్నాడు. దేని గురించి అంటే చంద్రబాబు నాయుడు గారిని ఇంటర్పోల్ అక్కడ విచారణ చేస్తుంది అంటున్నాడు వాడు. నిన్న అంతే సాక్షిలో చంద్రబాబు నాయుడు గారిని అమెరికా వెళ్ళకుండా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ అధికారులు అడ్డుకున్నారు. సుదీర్ఘ వివరణ అనంతరం వదిలిపెట్టారు. అలా ఎలా వదిలేస్తారు? మొన్న ఒకసారి అంతే, ఇది ఎమ్మెల్యే, ఇది తెనాలి ఎమ్మెల్యే ఒక ఓటర్ను కొట్టాడు, తిరిగి కొట్టాడు. ఆ ఓటర్ను కొట్టింది ఎమ్మెల్యే కొట్టింది వేయకుండా తిరిగి ఓటర్ కొట్టింది వేసి ఎమ్మెల్యేపై దౌర్జన్యం, ఎమ్మెల్యేని కొట్టారు, ఇది ఎక్కడ దాష్టికం అని చెప్పి రాశాడు. అప్పుడే అర్థమైపోయింది, అప్పుడే అంతకు ముందే అర్థమైపోయింది సాక్షిలో వచ్చేది ఏది కూడా డేట్ తప్పితే అన్ని అవాస్తవాలే అని చెప్పేసి. వీళ్ళు అంతే, వీళ్ళ విశ్లేషణ విధానాలు ఆ విధంగా ఉంటాయన్నమాట.
ఇప్పుడు నా నాగార్జున అమ్మగా ట్వీట్ వేసాడు ముందు నోటు దోలాడికి, ఆ ట్వీట్ వేసాడు. ఆ ట్వీట్లో అన్నీ బూతులే. ఒక మాట అంటాడు, పది మాటలు అనిపించుకుంటాడు. ఎందుకు అనిపించుకోవాలి మనం? ఆ ఉన్నది చెప్తే ఏం పోయిందంటున్నా. ఇప్పుడు ఉన్న ఉన్నది మాట్లాడి ఉన్న విషయాలపైన క్లారిటీగా నీకు వచ్చిన సబ్జెక్ట్తో మాట్లాడితే ఏం పోయింది? ఎందుకు తిట్టించుకోవాలి మనం? నీకు ఎవరిస్తాడు అలాంటి ఐడియాలు మాకు అర్థం కావట్లా. నీకు ఇంకా రాజకీయంగా బోలు భవిష్యత్తు ఉంది, ఆదిలోనే ఇంకా ఆదిలోనే పడిపోయే ప్రయత్నం చేయమాకు. నీకు నువ్వే కూల్చేసుకుంటున్నావు మొత్తం అంతా కూడా. పర్లేదురా, బాగా మాట్లాడతారా, ఏదైనా ఒక విశ్లేషణ పైన సుది అంటే లోతైన విశ్లేషణ చేయగలుగుతాడు అనే పేరు తెచ్చుకోవాలా. ఉన్నాళ్ళే పనికి మళ్ళీ ఏది పడితే అది మాట్లాడతాడు రొట్టనా కొడుకు అని చెప్పి అనిపించుకోకూడదు. నువ్వు ఆ స్టేజ్కి వచ్చావు, ఖచ్చితంగా నీకు రాజకీయ భవిష్యత్తు ఉండదు. ఇక్కడితో క్లోజ్. ఇంకా ఈ ఈ పది రోజులే, జూన్ నాలుగు తర్వాత మీరు కూడా కనబడరు నాకు తెలిసి. మీ జగన్మోహన్ రెడ్డే కనబడ్డు, ఇంక నువ్వు ఎక్కడ కనబడతావు? ఆ తర్వాత ఏం చేస్తావు? ముష్టి ఎత్తుకోవాలి అప్పుడు. పర్లేదురా మంచి సబ్జెక్ట్ ఉన్నవాడు అనుకోవాలా, పిచ్చకాకలాగా అరుస్తాడురా, ఆడు ఊరకొకలాగా అరుస్తాడురా అని చెప్పి అనిపించుకోకూడదు. నేను చూస్తే నాకు అదే అనిపించింది, వీడు దిక్కుమాలోడు ఏమో వీడు కూడా మాట్లాడేస్తున్నాడు రా, ఆడికి ఏం తెలుసు అని చెప్పేసి అసలు పొంతలేని సమాధానం చెప్తున్నాడు, పొంతలేని వాదన. ఇంటర్పోల్ అంటాడు, ఇటలీ అంటాడు, సింగపూర్ అంటాడు, విచారణ అంటాడు. అసలు ఎందుకు మాట్లాడుతున్నాడు అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నాడు అంటే దానికి మళ్ళీ అందులో ఆ ప్యానల్లో ఉన్న మేధావులు, ఆ సాక్షి యాంకర్ ఈశ్వరు, ఓ అవునా నిజమా, మీరు చెప్తుంటే మాకు నిజంగా షాక్గా ఉంది. అరుణుడి అమ్మ జీవితం, ఆడు చెప్పేదే సొల్లు అంటే ఆడు చెప్పే సొల్లు కట్టి వీళ్ళకి షాక్ అంట. మీ మేధావులతో అంతా తగలట్ట, ఒక విశ్లేషణ సరిగా చేయలేరు, ఒక విశ్లే ఒక ఒక పది మాటలు కరెక్ట్గా నిజం మాట్లాడలేరు. అదొక ఛానలు, మీరు ఒక విశ్లేషకులు, దాన్ని చూసి సంకలు గుద్దేసుకుని ట్విట్టర్లోని ఫేస్బుక్లోని పోస్ట్ చేసే కొన్ని గొర్రెలు. అలాగే అనుకోవాలి. ఇంకా అంటే కడుపు మాట మాట వీళ్ళకి ఏం లేదు, ఇలా కడుపు మాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్తే ఒక వార్త, ఎందుకు? ఆర్థిక నేరస్తుడు కాబట్టి. ఆర్థిక నేరస్తుడు కోర్టు పర్మిషన్ తీసుకోవాలి, అన్ని వివరాలు సబ్మిట్ చేయాలి, నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏ హోటల్లో ఉంటున్నానో, అక్కడ డీటెయిల్స్ ఏంటి, అక్కడ కాంటాక్ట్ నెంబర్లు ఏంటి, మళ్ళీ ఏ తారీఖు తిరిగి వెనక్కి వస్తాను, అన్ని డీటెయిల్స్ ముందు కోర్టుకి సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత పర్మిషన్ ఇచ్చుద్ది. నువ్వు ఖచ్చితంగా ఇగో ఈ తారీఖుని వెళ్ళి ఈ తారీఖున వస్తానన్నావు కదా, ఖచ్చితంగా ఆ తారీఖు నువ్వు ఇండియాలో ఉండాల్సిందే. ఒక్కరోజు ఇంకో ఫ్లైట్ బాగా ఫ్లైట్ మిస్ అయిందనో, ఒంట్లో బాగాలేదనో, ఒంట్లో ఇంకోటనో ఇంకోటనో ఇంకొక రోజు ఉండటానికి కూడా ఉండదు. అది పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అది. నువ్వు ఇవాళ వెళ్తున్నావా, ఖచ్చితంగా రేపు వస్తానా, రేపు వచ్చేయాల్సిందే నువ్వు. అక్కడ వేరే డౌట్ లేదు, వేరే ఛాన్స్ లేదు, ఇంకా వేరే అవకాశం లేదు, సచ్చినట్టు రావాల్సిందే. అది మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. దేశం దాటి కూతుర్లు చూసి వెళ్ళాలా, చూడడానికి వెళ్ళాలన్నా సరే కోర్టుని అడుక్కోవాల్సిందే. అయ్యా నేను నా కుటుంబం చూసుకోవడానికి వెళ్ళాలనుకుంటున్నాను, మీరు పర్మిషన్ ఇస్తే వెళ్ళొస్తాను అని. ఒరే బాబు నీ మీద నాకు నమ్మకం లేదు, అక్కడ డీటెయిల్స్ అన్ని ఇయ్యి, నువ్వు ఏ హోటల్లో ఉండబోతున్నావు, అక్కడ కాంటాక్ట్ నెంబర్లు ఏంటి, అక్కడ డీటెయిల్స్ అన్ని ఇచ్చేళ్ళు దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, దానికి సిగ్గుపడండి. మనం అభిమానించే నాయకుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ తీసుకుని వెళ్తున్నారా, కనీసం దేశం దాటి కూతురుని చూడడానికి కూడా కోర్టు పర్మిషన్ అడుగుతున్నారా అని చెప్పి దానికి సిగ్గుపడండి. మేము సిగ్గుపడ అవసరం లేదు. మేము చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు మా నాయకుడు రా అని చెప్పుకోవడానికి మేము సిగ్గుపడ అవసరం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి మీ నాయకుడు అని చెప్పుకోవడానికి మీరు సిగ్గుపడాలి ఖచ్చితంగా. అదే పరిస్థితి వాళ్ళకి. దాని గురించి మాట్లాడలేము మనం. ఇక్కడికి వచ్చి అబ్బాయి వల్ల ఒక విశ్లేషణ చేయాలి, పనికిమాల బోకి విశ్లేషణ, అది దేనికి పనిచేయదు. అది వీళ్ళందరినీ కూర్చోబెట్టి డిబేట్లో కూర్చోబెట్టేసి మిగిలిన ఇంకో ఇద్దరు ఉన్నారు, వాళ్ళ పేర్లు సరిగ్గా గుర్తు రావట్లేదు. మరి వాళ్ళకేం పోయే కాలం, వీళ్ళు చెప్పేసి వాళ్ళంతా అలాగే వింటున్నారు, అలా అలా నవ్వుకుంటున్నారు. నా కొడుకులు పూర్తిగా పిచ్చి వచ్చేసింది వీళ్ళకి. జూన్ నాలుగు తర్వాత ఏమైపోతారో. ఇప్పుడే సగం పిచ్చెక్కేసి లేనిపోయిన విశ్లేషణ అంతా చేస్తున్నారు, సగం సగం విశ్లేషణ, ఒకదానికి ఒకదానికి పొంతలేని సమాధానాలు చెప్తున్నారు. రేపు జూన్ నాలుగు తర్వాత రిజల్ట్ చూసే పరిస్థితి ఏమైపోద్ది అని చెప్పేసి నాలో నవ్వుకుంటున్నారు. నిజంగా నేను నవ్వుకున్నాను. నేను నేను నాగార్జున అమ్మగారి విశ్లేషణ చూసి నేను ఖచ్చితంగా నవ్వుకున్నా. అలాంటి పెంట విశ్లేషణ చేసుకొచ్చాడు నాగార్జునమ్మ. అలాంటి పనికిమాలిన విశ్లేషణ చేయి మాకు, అది నీకే నష్టం. ఎందుకు ఊరికే పది మంది చేత తిట్టించుకోవడం దేనికే అంటున్నాను నేను. ఇప్పుడు పది మంది చేత ఎందుకు తిట్టించుకోవాలి అంటున్నాను నేను. ఉన్న మాట చెప్పి, ఉన్న వాస్తవం చెప్పి, ఇదిగో ఇది ఇలా జరిగింది ఇలా జరిగింది అని మాట్లాడితే అది వేరే ఉంటుంది. అది నీ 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 స్థాయిని పెంచుద్ది తప్పితే తగ్గించదు. ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడితే మా బోటు వచ్చి తన అవసరంగా తిట్టించుకోవాలి నువ్వు. ఫర్ ఉదాహరణ కూడా చెప్తా. ఉదాహరణకి తెలకపల్లి రవి ఉన్నాడు, నిన్న ఒక విశ్లేషణ చేశాడు. ఆ విశ్లేషణ కూడా వినిపిస్తాను చూడు ఒకసారి.